బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం వాయుగుండంగా మారింది. దీని ప్రభావం కోస్తా జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. నెల్లూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాలకు ఈ తుఫాన్ వల్ల ప్రమాదం ఉందని విపత్తుల శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నెల్లూరు జిల్లాకు తలమానికంగా ఉన్న సోమశిల రిజర్వాయర్ ఇప్పటికే నిండు కుండను తలపిస్తోంది. వాయుగుండం ప్రభావంపై మా ఛానల్ 9 ప్రతినిధి ప్రేమ్ కుమార్ వివరాలు అందిస్తారు. ప్రేమ్ కుమార్, విపత్తుల శాఖ ఎలాంటి హెచ్చరికలు జారీ చేసింది?
త్రిష, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. నెల్లూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాల్లో ఈ వాయుగుండం ప్రభావం ఉండే అవకాశం ఉంది. విపత్తుల నిర్వాహక శాఖ హెచ్చరించింది. గత 2 రోజులుగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా భారీగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం చెరువులు, గుంటలు నిండుకుండలుగా తలపిస్తున్నాయి. ఖరీఫ్ సీజన్ ఆసన్నం కావడంతో రైతులకు పుష్కలంగా నీరు వచ్చి చేరుతుంది. దీంతో పాటు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా రైతులు అనేక మంది ఖరీఫ్ సీజన్ పంటలకు సాగులకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో వర్షం కురిసినా, తుఫాను వచ్చినా రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదు.
ప్రభుత్వం ఇప్పటి వరకు నెల్లూరు జిల్లాలో ముందస్తు చర్యలు తీసుకుందా?
జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా స్వయంగా పరిస్థితులను సమీక్షిస్తున్నారు. మున్సిపల్ కమిషనర్, రెవెన్యూ అధికారులు, పోలీస్ శాఖలతో సమావేశం నిర్వహించి అవసరమైన చర్యలు ఆదేశిస్తున్నారు. త్రిష, తక్కువ ఎత్తులో కాలనీలో నీటి మట్టం పెరుగుతాయని ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించే పనిలో వేగంగా జరుగుతూ ఉన్నాయి. అత్యవసర సేవల కోసం కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేసే అవకాశం ఉంది త్రిష. అదేవిధంగా జిల్లా కలెక్టర్ ఫిషరీస్ శాఖ అధికారులతో కలిసి మత్స్య శాఖ అధికారులతో వేటకు వెళ్లకుండా చూడాలని ప్రత్యేకంగా కృష్ణాపట్నం, ముత్తుకూరు, తోటమల్లిగూడూరు, మైపాడు, ఇసుకపాలెం వంటి తీర ప్రాంతాల్లో మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఆదేశించారు. గాలిని వేగంగా వీచే అవకాశం ఉన్నందున పడవలతో సముద్రంలోకి వెళ్లవద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు త్రిష. అదేవిధంగా సముద్రంలో ఉన్న మత్స్యకారులు వెంటనే తీరానికి చేరాలని సూచనలు జారీ చేస్తున్నారు. ప్రజలు కూడా తీర ప్రాంతాల వద్దకు వెళ్లకుండా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు త్రిష.
ప్రజాప్రతినిధులు ఏమైనా అప్రమత్తం చేశారా?
మనకున్న సమాచారం ప్రకారం కొంతమంది ప్రజాప్రతినిధులు ఇప్పటికే అధికారులతో సమీక్ష నిర్వహించారు. తమ నియోజకవర్గాల్లో తక్కువ ఎత్తులో ఉన్న ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్యలు ఉన్న చోట్ల చర్యలు తీసుకోవాలని ఆదేశిస్తున్నారు దిశ. కొంతమంది వార్డు సభ్యులు ప్రజలకు జాగ్రత్తగా చెప్పే అవకాశం ఉన్నాయి. అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇప్పటికే ఎలాంటి ముందస్తు చర్యలు కనిపించడం లేదు.
సోమశిల రిజర్వాయర్ పరిస్థితి ఎలా ఉంది?
సోమశిల జలాశయం నుంచి సుమారు 4 లక్షల నుంచి 5 లక్షల క్యూసెక్కుల నీరు విడుదల చేసినట్లు మనకు సమాచారం ఉంది దిశ. ఈ అధిక నీటి ప్రవాహానికి వాగులు, వంకలు, చెరువులు పొంగి పొరలడంతో పాటు లోతట్టు ప్రాంతాల్లో గ్రామాలకు నీటి మునిగే అవకాశం ఉంది దిశ. పెన్నా పరివాహక ప్రాంతాల్లో భద్రతా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తహసీల్దారు, ఆర్డీఓలకు ఆర్డీఓ పవన్ ఇప్పటికే సూచనలు జారీ చేశారు. ఎమర్జెన్సీ విధుల్లో భాగంగా లోతట్టు గ్రామాల్లో ప్రజలు అప్రమత్తంగా చేయడం, ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఉన్నతాధికారులకు తెలియజేయాలని ఆర్డీఓ అధికారులు కోరారు దిశ. ప్రజలు నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్న వాగులు, వంకలు, చెరువుల వద్దకు వెళ్లవద్దని, రహదారులపై పొంగి పొరలడంతో పాటు వాగులు దాటొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. తీవ్ర వర్షాలు కావడంతో గ్రామాల్లో ఉన్న గర్భిణీలు, బాలింతలు, వృద్ధులు సురక్షిత ప్రాంతాలకు ఇప్పటికే చేరుతా ఉన్నారు దిశ. కెమెరామెన్ జోషితో ప్రేమ్, నెల్లూరు నుంచి.